హలో వ్యూవర్స్, అందరూ ఎలా ఉన్నారు? ముందు వీడియోలో చెప్పాను కదా, నా ఫ్రెండ్ యూట్యూబ్లో చూసి చిన్న మినీ క్రాఫ్ట్స్ ట్రై చేసిందని చెప్పి దాని తాలూకా వీడియో ఇది. ఎవరైనా చూడకపోతే కింద టైటిల్ దగ్గర పెడతాను, ఒకసారి ముందు అది చూసి దాని వీడియో దానికి కంటిన్యూషన్ పార్ట్ అనమాట. సో ముందు అది చూసేయండి, తర్వాత ఇది చూడండి. అంత easy కాదబ్బా ఇవి చేయడం. నిజంగా ఈ చిన్న చిన్న క్రాఫ్ట్స్ చేయడానికి చాలా ఓపిక ఉండాలి. ఎంత ఓపిక మీద చేస్తే అంత పర్ఫెక్ట్గా వస్తాయి ఏదైనా సరే. వచ్చేసి అంబ్రెల్లా తను చేసిన అన్నిటిలోకెల్లా ఇది కొంచెం టఫ్ అనిపించింది, అంటే డిఫికల్ట్ ఉంది, కానీ ఓపిక మీద చాలా బాగానే చేసింది. నెక్స్ట్ వచ్చేసి చాక్లెట్ ర్యాపర్స్ టైపు, ఇది చిన్నగా బైట్స్ ఉంటాయి కదా ఆ టైపు. నాకైతే ఈ బెడ్ చాలా బాగా నచ్చింది. చాలా క్యూట్గా ఎంత బుజ్జిగా ఉందంటే చిన్న దిండ్లు వచ్చి రియల్గా చూస్తే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి చిన్న డైనింగ్ టేబుల్. నాకు ఇవి ఇలా చూపించగానే నేను అయితే వీడియో తీసుకుంటా ఇలా యూట్యూబ్లో పెట్టుకుంటాను అడిగాను, తనైతే ఓకే చెప్పింది. అందుకే వీడియో తీసి ఇలా పెడుతున్నాను. చాలా బాగున్నాయి, మనకు రానివన్నీ గొప్పగానే కనిపిస్తాయి కదా ఏదైనా సరే. ఎప్పుడైనా నేను కూడా ట్రై చేయాలనుకుంటున్నాను, తన హెల్ప్తో చూడాలి చేయగలను లేదా.